Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. గత రెండు రోజుల క్రితం సోషల్ మీడియాలో చూడటం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు యాదవులకు కురుబలకు సంబంధించి జీవాల పెంపకం పెంపకం మీద ఆధారపడి జీవిస్తున్నారు కాబట్టి వారికి దానికి సంబంధించినటువంటి లోన్లు ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి, కుల వృత్తుల్ని ప్రోత్సహిస్తామని చెప్పేసి మాట్లాడటం జరిగింది. అయితే ఈ వీడియోని చూసిన యాదవుల్లో కొంతమంది చంద్రబాబు నాయుడు గారు ఏదో ఒక గొప్ప వరం యాదవ కులానికి ప్రకటించినట్టు హర్షధ్వానాలతో చప్పట్లు కొడుతున్నారు. ఇది ఖచ్చితంగా నేను వ్యతిరేకిస్తున్నాను. కుల వృత్తులు అనేవి ఈ రోజున సామాజిక వర్గాలు, ఈ కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉన్నారో వాళ్ళందరినీ సర్వనాశనం చేస్తున్నాయి అన్నదానికి ఎగ్జాంపుల్ గా నేను చెప్తున్నాను. ఎందుకు అంటే మీకు ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఒకసారి యాదవ సోదరులందరూ ఖచ్చితంగా బుర్ర ఉన్న వాళ్ళైతే ఆలోచన చేయండి, బుర్ర లేని వాళ్ళు భజన చేయండి. గత వైసీపీ ప్రభుత్వం కానీ ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం కానీ, గత వైసీపీ ప్రభుత్వంలో అసలు సామాజిక వర్గాలకు సంబంధించిన వ్యక్తుల్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లే విధంగా ఆలోచన చేయకుండా అందరికీ ఒకే తాటిన ఏ రోగం వచ్చినా ఒకటే మాత్ర అన్నట్టు అందరికీ ఒకే రకమైనటువంటి నగదుకు సంబంధించిన పథకాలు పెట్టేసి డబ్బు ఉన్నోడు లేనివాడిని అందరినీ ఒకే ఘాటిని కట్టేసి అందరికీ స్కీములు ఇచ్చేటి, పేదల్ని ఇంకా పేదరికంలోకి నెట్టేసి పెద్దల్ని ఇంకొంచెం పెద్దలుగా చేసేసి వెళ్ళిపోయింది. ఇప్పుడున్నటువంటి టీడీపీ ప్రభుత్వం కూడా అదే పని చేస్తుంది. దానికి ఉదాహరణ కుల వృత్తులు అనే పథకాన్ని ప్రవేశపెట్టడం. నేను దీన్ని వ్యతిరేకిస్తున్నా, కుల వృత్తి అనే పదాన్ని వ్యతిరేకిస్తున్నా. ఎందుకంటే ఈ రోజున అన్ని కులాలకు సంబంధించినటువంటి వృత్తుల్లోకి కార్పొరేట్ వ్యవస్థలు చొచ్చుకొని వచ్చినాయి. చెప్పులు తయారు చేసే దగ్గర నుంచి, గొర్రెల పెంపకం దగ్గర నుంచి, పాడి పరిశ్రమ దగ్గర నుంచి ప్రతిదీ ఏదైనా సరే కార్పొరేట్ వ్యవస్థలు వచ్చేసి ఆన్లైన్ మార్కెటింగ్ ద్వారా ప్రభుత్వం దగ్గర నుంచి స్కీములు తీసుకొని, ప్రభుత్వం దగ్గర నుంచి లోన్లు తీసుకొని, ప్రభుత్వం దగ్గర నుంచి సబ్సిడీలు పొంది బాగా లబ్ధి పొందుతూ ఆన్లైన్ మార్కెటింగ్ ద్వారా ప్రజలకి తక్కువ రేటుకి అందిస్తుంది. అదే కుల వృత్తి చేసుకునే మేము గినక ఆ కులంలో వృత్తిలోకి వెళ్తే ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో మాకు ఉత్పాదక వ్యయం పెరిగేసి ఆన్లైన్ కార్పొరేటివ్ వ్యవస్థతో మేము పోటీకి పడగలమా? ఖచ్చితంగా పోటీ పడలేం. ఎందుకు అంటే ఈ రోజున మనం ఒక టూత్ పేస్ట్ కొనాలి బయట మార్కెట్లో అంటే, చిన్న మార్కెట్ వ్యవస్థ దగ్గర కొనాలి అంటే పది రూపాయలు ఉంటే ఈ ఆన్లైన్ మార్కెటింగ్ ద్వారా తొమ్మిది తొమ్మిదిన్నరకు వస్తుంది. అలాంటప్పుడు ఇవాళ ఉన్న టెక్నాలజీని అందిపుచ్చుకొని అందరూ కార్పొరేట్ వ్యవస్థ దగ్గరే కొంటున్నారు. ఈ రోజున కార్పొరేట్ వ్యవస్థ వచ్చిన తర్వాత చిన్న చిన్న వ్యాపారాలు ఏ విధంగా అయితే మూతబడిపోయినాయో అదే విధంగా కుల వృత్తులు కూడా మూతబడిపోతాయి. ఆల్రెడీ మూతబడిపోయినాయి.
ఇది గమనించని ప్రభుత్వాలు వాళ్ళకి తెలుసు, కానీ ఏదో ఒకటి ఆశ చూపేసి మీ మొహాన్ని ఇది చేశామనే ఉద్దేశంతో ఈ కుల వృత్తులు మేము ప్రోత్సహిస్తున్నాం అంటున్నారు. దీనివల్ల ఈ కులాలు ఖచ్చితంగా నష్టపోవటం జరుగుతుంది. ఇది మొదటిది. ఇక రెండోది విషయానికి వద్దాం, కుల వృత్తుల వల్ల నష్టం ఏంటి అని. కుల వృత్తిని ప్రభుత్వాలు ప్రోత్సహిస్తే నష్టం ఏంటి అని. మా తాత కులం మాది, మా తాత జీవాల పెంపకం ద్వారా ఉన్నాడు. మా తాత మా బాబాయోళ్ళు కానీ మా తండ్రులు కానీ చదివించలేదు. మా నాన్నగారు కూడా జీవాల పెంపకంలో ఉండేసి నన్ను మా తమ్ముడిని ఇద్దరిని చదివించారు. మా తమ్ముడు ఈరోజు ఉన్నత స్థాయిలో ఉద్యోగం చేస్తున్నాడు. నేను పదో తరగతి వరకు చదువుకొని పదిహేను పదహారు సంవత్సరాలు ఫర్టిలైజర్ వ్యాపారం చేసి వ్యవసాయం చేసి నష్టపోయి ఉన్నాను. ఇప్పుడు ఈ కుల వృత్తులు ప్రోత్సహించడం మూలాన నాకు బ్రతకటం అవసరం. నా కొడుకుని మరలా నేను ఏజీబీఎస్సీ వరకు చదివించుకున్నాను. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉద్యోగాలు లేవు, గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఇది లేదు, వ్యాపారాలు చేద్దామంటే చేసే పరిస్థితి లేదు, వ్యవసాయం చేద్దామంటే చేసే పరిస్థితి లేదు. కాబట్టి వీళ్ళని ఏదో రకంగా మళ్ళీ బానిసత్వం వైపు నెట్టే విధంగా కుల వృత్తుల్లోకి నెట్టేస్తున్నారు. ఈ కుల వృత్తుల వల్ల ఏం జరుగుతుంది అంటే, మా నాన్న చదువుకోకపోయినా గొర్రెలు కాసుకొని, నేను పదో తరగతి చదివి నేను గొర్రెలు కాసి, మా పిల్లోడిని అగ్రికల్చర్ బిఎస్సి చదివించి వాడితో కూడా గొర్రెలు కాపిస్తే ఇక జీవితంలోటి ఈ కులాల్లో ఎదుగుదల ఎక్కడ వస్తుంది? ఇది మొదటి ప్రశ్న. చదువు అనేది జీవితాలు మార్చాలి, కానీ మీరు పెట్టే ఈ యొక్క వీటి వల్ల మా జీవితాలు ఏమన్నా మారతాయా? రెండవది, మా యాదవ సామాజిక వర్గం మాత్రం పూర్తిగా దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఈ జీవాల పెంపకంలోకి వెళ్తే ఖచ్చితంగా బానిసత్వంలోకి వెళ్ళినట్టే. ఎందుకు అంటే గతంలో ఇబ్బడి ముబ్బడిగా వ్యవసాయ భూములు ఖాళీగా ఉండి చిన్న తరహా పంటలు స్వల్పకాలిక పంటలు వేసినప్పుడు జీవాలు మేతకెళ్తే ఖచ్చితంగా వాటికి పోషణ ఈజీగా ఉంది. ఈ రోజున వ్యవసాయ రంగంలో పెట్టుబడులు పెరిగి దీర్ఘకాలిక పంటలు వేయటం మూలాన వీటికి పోషించడానికి మేత ఎక్కడైనా ఉందా? ఇది మొదటి ప్రశ్న. రెండోది, ఏదో తిప్పలు పడి అటో ఇటో వెళ్ళి మేపుతున్నప్పుడు ఎక్కడో ఒక రైతులు పొలాల్లో పడ్డప్పుడు వాళ్ళు మొదటగా తిట్టే తిట్లు బీభత్సమైన దారుణమైన తిట్లు తిడతారు. ఆ తిట్లు తిని జీవాలు మేపాలి. అక్కడే మొదలవుతుంది బానిసత్వం. ఆడు పౌరుషానికి వెళ్ళేసి జీవాలు అమ్మేసుకుంటే వీడి పొట్ట నిండదు. అలా అని చెప్పేసి వాడితో తిట్లు తినేసి పౌరుషం చచ్చిపోతే బానిసత్వంలోకి వెళ్తాడు. ఒకసారి గమనించండి, ఎలాంటి విపత్కర పరిస్థితుల్లోకి నెట్టేస్తున్నాయి రాజకీయ పార్టీలు. కుల వృత్తులు అని మనల్ని మళ్ళీ పాతకాలం రోజుల్లోకి నెట్టేస్తూ రాజకీయంగా కానీ విద్యాపరంగా కానీ ముందుకెళ్ళటానికి అవకాశం లేకుండా ఆడుతున్నటువంటి ఒక డ్రామా ఇది. ఇక ఈ జీవాల పెంపకందారులు రోడ్డు మీదకి వచ్చినప్పుడు సహజంగా అటు ఇటు పోషణ, ఇవి సంచార జీవులు కాబట్టి రోడ్డు మీదకి వచ్చినప్పుడు లారీలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తొక్కించుకుని వెళ్తారు. ఇక్కడ నష్టపోతున్నారు.
ప్రాణాలు పోతున్నాయి. దానికి సంబంధించినటువంటి నష్టం వచ్చినప్పుడు ప్రభుత్వాలు ఆదుకోవట్లేదు. ఈ రకంగా కుల వృత్తుల్ని ప్రోత్సహిస్తున్నాం అని నాటకం ఆడుతూ కులాల్ని రాజకీయంగా విద్యాపరంగా అభివృద్ధిలోకి తీసుకెళ్లకుండా అట్టడుక్కు వెళ్లే విధమైనటువంటి పథకాలు ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకుని వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అవే పథకాలు తీసుకుని వచ్చేసి నెట్టేస్తే ఈయన ఇంకొంచెం లోతుకి నెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి కుల వృత్తులు అనే పదానికి నేను వ్యతిరేకం. మీకు అంతగా ఈ కులాలకు సంబంధించి మీరు ప్రోత్సహించాలంటే కమ్యూనిటీ ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్గా వీటిని పరిగణించేసి మీరు ప్రోత్సాహాలు అందించండి. మీరు అడగొచ్చు, కుల వృత్తికి ఇండస్ట్రీస్కి తేడా ఏంటి అని. ఖచ్చితంగా ఉంది. కుల వృత్తి చేసుకునేవాడు మీరు ఇచ్చే పథకాన్ని పొందాలి అంటే వాడికి భూమి ఉండాలి, వాడికి బ్యాంకు లోన్ అందించాలి, వాడికి తగ్గట్టు అన్ని సకల సౌకర్యాలు ఉండి రాజకీయ నాయకుల ప్రోద్బలం ఉంటేనే కుల వృత్తికి సంబంధించినటువంటి సబ్సిడీ వస్తుంది. అది కూడా ఎవరో ఒకరి దగ్గర బానిసగా ఉంటే. అదే ఇండస్ట్రీగా దీన్ని గుర్తించినప్పుడు భూమి ఉంటే ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి మౌలిక వసతులు కల్పించాలి. ఫర్ ఎగ్జాంపుల్, నాకే నాలుగు ఎకరాల భూమి ఉంది, నేను ఒక డైరీ ఫామ్ పెట్టాలనుకుంటున్నాను. దానికి సంబంధించినటువంటి రోడ్డు మార్గం ప్రభుత్వం ఏర్పాటు చేయాలి, దానికి సంబంధించినటువంటి విద్యుత్ మార్గం ప్రభుత్వం ఏర్పాటు చేయాలి, దానికి సంబంధించినటువంటి వాటర్ మార్గం ప్రభుత్వం ఏర్పాటు చేసి తదుపరి బ్యాంకు ద్వారా లోన్ ఇప్పించడానికి ఇండస్ట్రీస్ కి ఉపయోగం ఉంటుంది. ఆ రకంగా వచ్చినప్పుడు, ఇండస్ట్రీస్ పరంగా వచ్చినప్పుడు ఎక్కువ సబ్సిడీలు రావడానికి అవకాశం ఉంటుంది, ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పితే కుల వృత్తి అనే పదం ముసుగేసుకొని మీరు మమ్మల్ని అదే కులాల్లో బానిసలుగా నెట్టేస్తే సహించేది లేదు. యాదవ సోదరులందరూ దీన్ని గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి నేను ఈ వీడియో ముక్క తెలియజేసుకుంటున్నాను.